V G twenty four న్యూస్కి స్వాగతం. హన్మకొండ భీమారంలోని ప్రైవేట్ వేడుకల మందిరంలో ఓరియంటల్ ఇన్సూరెన్స్ కంపెనీ మార్కెటింగ్లో అసిస్టెంట్ మేనేజర్గా ముప్పై ఏడు సంవత్సరాలు విధులు నిర్వహించిన వనం గోపాలరావు పదవి విరమణ సన్మాన సభ అట్టహాసంగా ఆదివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Oriental Insurance Company deputy general manager C L Giridhar హాజరయ్యారు. ఈ సందర్భంగా సిఎల్ గిరిధర్ మాట్లాడుతూ వనం గోపాలరావు సేవలను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని ఓరియంటల్ ఇన్సూరెన్స్ కంపెనీ ప్రతినిధులకు సూచించారు. ఓరియంటల్ ఇన్సూరెన్స్ కంపెనీకి విశిష్ట సేవలను అందించడమే కాక లాభాల బాటలో నడిపించిన కార్యదీక్ష పరులని ప్రశంసించారు. హాజరైన ప్రముఖులు, బంధుమిత్రులు మాట్లాడుతూ వారి భావి జీవితం ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో విరసిల్లాలని ఆకాంక్షించారు. అనంతరం వనం గోపాలరావు, మాధవిలత దంపతులను హాజరైన ఓరియంటల్ ఇన్సూరెన్స్ కంపెనీ ప్రతినిధులు, లయన్స్ సభ్యులు, ఖాతాదారులు, డాక్టర్లు, బిల్డర్లు, ప్రముఖులు, బంధుమిత్రులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, గండ్ర భూపాల్ రెడ్డి, వనం గోపాలరావు సోదరులు నగేష్, వాసు, కుమార్తె అల్లుడు పులిజాల అనుష అభిరామ్, కుమారుడు వనం అనురాగ్, చొక్కారపు నర్సయ్య, బీరవెల్లి నరసింహారెడ్డి, బంధుమిత్రులు పాల్గొన్నారు.
Every in every land and everywhere actually you go, you find wherever in the world actually you can find another own brother, your own sibling, another own brother or own sisters. So whoever is here actually, if you are not able, if you are not speaking your brother or sister for a long time, and what they do, they did for you. So again, I am not going to prolong actually that I had the opportunity to talk actually. Congratulations, Gopanna.
Vasu గారు, మన సమయాన్ని బట్టి సందర్భం ఉన్నా కూడా ఒక ముగ్గురితోనే మాట్లాడిస్తాం. దయచేసి అన్యదా భావించొద్దు. ముందుగా శ్రీనివాసరావు గారు వారి బావమరిది డాక్టర్ చంద్రశేఖర్ ఆర్య గారిని వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్. రచన గారు, శంకరయ్య గారు సిద్ధంగా ఉండండి.
Good afternoon all. I just wanted to convey once again congratulations to my uh, Bavagaru and my sister. Happy retirement, Bava. That's all, nothing much for me to tell. My sister was one of the, what do you call, you know, uh, ఏమంటారు, సహచరిణి మా బావగారి జీవితంలో. మా బావగారు ఇంత వృద్ధి అయినందుకు you know really happy for it.
Congratulations on his retirement, on your retirement. And he's a very hard worker.
ఎంత హార్డ్ వర్క్ అంటే ఫ్యామిలీ కంటే I would like to say he's a public man. Family is next to others, public, but he supports everybody in the family also. And moreover, he's a very hard worker and punctuality lover. ప్రతిదీ టైంకి అయిపోవాలి అంటే టైం. ఈవెన్ ఇక్కడికి వెళ్ళాలి మనం, ఫైవ్ మినిట్స్లో నేను ఉంటాను, ఆఫీస్ నుంచి స్టార్ట్ అయ్యాను, కిందికి దిగు, ఆ ఫైవ్ మినిట్స్లో నేను కిందికి దిగముందు వెళ్ళిపోతాను అంతే. He'll leave me and he'll go, that's all. అంత టైం మెయింటెనెన్స్, టైం ఫాలో అవ్వడం, ప్లస్ అందరికీ హెల్ప్ఫుల్. ఎవ్వరు ఏది అడిగినా కూడా ఐదర్ ఫైనాన్షియల్గా కానీ, మారల్ సపోర్ట్గా కానీ, పర్సనల్ హెల్ప్ ఏదైనా కూడా డెఫినెట్గా చేస్తారు నువ్వు అనకుండా. That is the one thing I love him in that quality I love it very much. Even though sometimes he neglect family, కొన్ని ఫ్యామిలీ నెగ్లెక్ట్ చేస్తారు, but still he's a good person and he's the main support for our family. వాళ్ళ బ్రదర్స్కి కానీ, పేరెంట్స్కి కానీ, రిలేటివ్స్ కానీ, ఎవరికైనా కూడా ఎవరికి ఏ అవసరం ఉంటే అది తప్పకుండా చేస్తారు నువ్వు అనకుండా. Okay, and and I would like to say ఇక్కడి నుంచి రెస్ట్ తీసుకు హ్యాపీగా రిలాక్స్ అయిపోయి లైఫ్లో పీస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఆఫ్టర్నూన్. మనం గుడ్ మార్నింగ్ నుంచి స్టార్ట్ అయితే ఇప్పుడు గుడ్ ఆఫ్టర్నూన్కి వచ్చింది. నేను పిలవగానే వచ్చిన వేరియస్ మా officers club members, lion club members, contractors, engineers, doctors, మా ఓరియంటల్ వరంగల్ ఫ్యామిలీ, హైదరాబాద్ ఫ్యామిలీ వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి నా రిటైర్మెంట్ ఇంత గ్రాండ్గా చేసినందుకు మీ అందరికీ కూడా నేను చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను. కానీ ఇప్పుడు నేను మీటింగ్ల సార్లు కొంతమంది నా గురించి కొద్దిగా ఎక్కువ ఎగ్జాక్ట్ చేసినట్టు కొద్దిగా నాకు అనిపిస్తుంది. కానీ నేను కంపెనీ గురించి మాత్రం థర్టీ సెవెన్ ఇయర్స్ నుంచి నేను కష్టపడ్డాను. నిజంగా నేను నేను ఉత్తగా ఒక రోజు మొత్తం రోజు రఫ్గా క్యాల్కులేట్ చేస్తే నేను ముప్పై ఏడు సంవత్సరాల నేను ఒక ఓరియంటల్ ఇన్సూరెన్స్ ఒక నూట ఇరవై కోట్ల రూపాయలు బీమా చేసింది. నేను ఇప్పటివరకు one twenty crores I have completed in thirty seven years. Sir ఇప్పుడు డీఎం గారు మళ్ళీ నాకు ఒకటి వేరే బాధ్యత, నేను కొద్దిగా ఫ్రీగా ఉంటాను సార్, నేను హైదరాబాద్ పోతా కానీ కూడా డీఎం గారు ఓపెన్ మీటింగ్లో చెప్పినాను. కానీ మళ్ళీ ఇప్పుడే ఇవాళ సార్ నాకు ఆర్డర్ ఇచ్చిన ఇక్కడే ఉండాలని నాకు ఒకటి సార్ చెప్తున్నారు. నేను ఇక్కడ ఉండి చేస్తాను, ప్రయత్నం చేస్తాను సార్.
కానీ కొద్దిగా ఇంతకుముందు లాగా కొద్దిగా రియాక్ట్ చేయలేము అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మా పిల్లలు కూడా ఇద్దరు యూఎస్లో సెటిల్ అవ్వడు. నేను యూజువల్గా సంవత్సరానికి ఒకసారి అమెరికా పోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఇంతకుముందు బట్టి నేను సెలవులు దొరకదని వాళ్ళకి ఏదో ఒక చెప్పింది. కానీ ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మా మా మనవరాలు కూడా మాట్లాడేది మీరు చూసిననుకుంటాను, నువ్వు రిటైర్ అయినా వచ్చేసి ఆడుకుందాం అంటుంది అది అంతా. అందుకోసం ఇప్పటికీ నాకు ఇక్కడ చాలామంది క్లయింట్స్, సార్ వెంకటేశ్వర కన్స్ట్రక్షన్ రవీంద్ర రెడ్డి గారు చాలా పెద్ద వరంగల్ చాలా పెద్ద కనుక వారికి నాకు ఇప్పటివరకు ప్రీమియం ఇన్సూరెన్స్ పెద్ద క్లయింట్స్ ఉన్నారు. ఇక్కడ కావేరీ పాలిమర్స్ వాళ్ళు ఉన్నారు, యువశక్తి కన్స్ట్రక్షన్స్ ఉన్నారు, సత్యసాయి ఇన్ఫ్రా ఉన్నారు, బెడ్వేస్ వాళ్ళు ఉన్నారు, ఇంకా మిగతా డాక్టర్స్ నాకు అందరు పెద్ద పెద్ద క్లయింట్స్. వీళ్ళందరికీ ఇక్కడికి వచ్చిన సన్మానం ఉన్నందుకు అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను.